Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయల సహాయం నేరుగా మహిళల ఖాతాల్లో జమ కానుంది. సో 18,000 అంటే మనకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు గల మహిళలందరూ కూడా ఈ పథకానికి అర్హులే. వివాహితులైనా అవివాహితులైనా అంటే పెళ్ళైన వారు అయినా పెళ్ళి కాని వారైనా 18 సంవత్సరాలు పైబడిన వారు కావాలన్నమాట ఈ పథకానికి. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే దీనికి సంబంధించిన మార్గదర్శకాలను రిలీజ్ చేసింది. సో అర్హతలు, అవసరమైన డాక్యుమెంట్లు, డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మహిళలకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన ప్రకారం ప్రతి అర్హత గల మహిళ ఖాతాల్లో ప్రతి నెల 2500 రూపాయలు నేరుగా జమ అవుతుంది. ఈ పథకం కింద గతంలో ఇచ్చిన 500 రూపాయల గ్యాస్ సిలిండర్, ఫ్రీ బస్ ప్రయాణం తరువాత ఇప్పుడు మూడో పెద్ద స్కీమ్గా ఇదైతే వస్తుంది. మహిళల ఆర్థిక స్వలంబన కోసం ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభిస్తుంది. సో ఇప్పుడు ఎవరు అర్హులో చూద్దాం. మొదటిగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళ అయ్యి ఉండాలి. ఆధార్లో అడ్రస్ తెలంగాణదిగా ఉండాలి. అలాగే తెలంగాణ రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయస్సు ఉంటే ఈ పథకానికి అర్హులవుతారు. సో ఇకపోతే ఈకేవైసీ చేయడం చాలా ముఖ్యం. మీరు దగ్గరలోని రేషన్ షాప్లో ఈకేవైసీ పూర్తి చేయండి. తర్వాత income certificate, caste certificate ready చేసుకోవాలి. ఇవి రెడీ అయ్యాక బ్యాంక్ అకౌంట్ ఆధార్తో ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోవాలి. అంటే మీ ఆధార్ నెంబర్ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. లింక్ లేకపోతే కనుక డబ్బులు అయితే పడవు. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ కోసం మీ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి చేయించుకోవచ్చు, లేదా పోస్ట్ ఆఫీస్లో కూడా అకౌంట్ ఓపెన్ చేసి చేసుకోవచ్చు.
సో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఆటోమేటిక్గా మ్యాపింగ్ అవుతుంది. సో ఏటీఎం కార్డ్ కూడా ఇస్తారు. ఇప్పుడు అర్హత పరిమితులు చూద్దాం. కుటుంబాన్ని ప్రభుత్వం ఒక యూనిట్గా పరిగణిస్తుంది. రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది అర్హులవుతారు. కానీ కొన్ని షరతులు ఉన్నాయి. కుటుంబంలో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అయితే, ప్రభుత్వ ఉద్యోగి అయితే, లేదా white ration card, plate card ఉంటే కనుక వారికి స్కీమ్ వర్తించదు. కానీ మనకు మున్సిపల్ కార్మికులు అయితే వారికి వర్తిస్తుంది. అలాగే కరెంటు బిల్ నెలకి 300 యూనిట్లకు మించకూడదు. పట్టణ ప్రాంతాల్లో కుటుంబ ఆదాయం 14,000 రూపాయల కంటే ఎక్కువ కాకూడదు. గ్రామీణ ప్రాంతాల్లో 12,000 కంటే ఎక్కువ కాకూడదు. ఇంటి విస్తీర్ణం కూడా గ్రామీణ ప్రాంతాల్లో 1500 చదరపు అడుగులు, పట్టణ ప్రాంతాల్లో 750 చదరపు అడుగులు మించకూడదు. ఇవన్నీ పాటిస్తే మీరు అర్హులవుతారు. అయితే ఆసరా పెన్షన్ లేదా వితంతు పెన్షన్ లేదా వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్న వారికి ఈ పథకం వర్తించదు. అంటే ఇప్పటికే ఒక బెనిఫిట్ ఉన్న వారికి ఇంకొక స్కీమ్ అయితే రాదు. ఉదాహరణకు మీ కుటుంబంలో ముగ్గురు మహిళలు ఉన్నారు. అందులో ఒకరికి పెన్షన్ వస్తుంది అనుకుంటే, అంటే ఆమెకి ఈ స్కీమ్ అయితే రాదనమాట. సో మిగతా ఇద్దరికి వస్తుంది. సో ఈ పద్ధతిలోనే ప్రభుత్వం అర్హుల జాబితా అయితే తయారు చేస్తుంది. ఇక డబ్బులు ఎప్పుడు వస్తాయి అంటే కనుక ఈ నెల నవంబర్ మొదటి వారం లోపల ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత మనకు రెండో వారం నుంచి డబ్బులు అయితే నేరుగా ఖాతాల్లో జమ అవుతాయి. ఇప్పటికే ఖాతాల్లో అంటే మనకు ఇప్పటికే ప్రభుత్వం జనగణన సమయంలో ప్రతి కుటుంబ వివరాలు కూడా తీసుకుంది. ఆ డేటాబేస్ ఆధారంగా ఎవరెవరు అర్హులో నిర్ణయిస్తారు. కాబట్టి మీరు చెప్పినట్టుగా డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. ఈ పథకం ద్వారా నిజంగా ఆర్థికంగా మహిళలకు పెద్ద స్థాయిలో సహాయం అందుతుంది. సో ఈ గుడ్ న్యూస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ముఖ్యంగా మహిళలకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thanks for watching.